ఆదికవి వాల్మీకి మహర్షి సమాధి.
ఇక్కడ వాల్మీకి సమాధి అని ఉంది చెరువు. అయితే పూర్వీకులు అంటే ఇప్పుడు నాకు 76 సంవత్సరాలు, కనీసం అందులో ఒక 10 సంవత్సరాలు తీసేసిన ఒక 66 సంవత్సరాల క్రితం కొద్దిగా జ్ఞానోదయం ఉండేది. అప్పుడు ఒక నల్లోళ్ళ చిన్నన్నని పెద్ద మనిషి, ఆయన 100-120 సంవత్సరాలు బ్రతికిండు. ఆ వ్యక్తి చెప్పేవాడు వాల్మీకి సమాధి గురించి. అక్కడ శిలాశాసనం లిపి ఉంది, పురావస్తు శాఖ వాళ్ళు వస్తే తీసుకుపోయి చూపించిన, విజయవాడ నుంచి వచ్చారు. ఆయన ఏం చెప్పేవాడు, అక్కడ ఆయన సొంతం అక్కడ నిద్రించిండట. వాల్మీకి సమాధి దగ్గర నల్లొల్ల చిన్నన్న అని నిద్రించిన ఒక్క 120 సంవత్సరాలు అతను. అర్ధరాత్రి వేళ రామ్ రామ్ అనే శబ్దం వచ్చేదట. అయితే ఈ విధంగా ఈ యొక్క బినోల, ఇప్పుడు బినోల కానీ అసలు పూర్వము వానోళ అని పిలిచేవారంట. వాల్మీకి ఇక్కడ ఈ నదీ తీరాన వానోలకు వాల్మీకి స్థాపించింది. ఇది పూర్వం దండకారణ్యం అంట అంత బినోల. అప్పుడు వానోలగా దీన్ని స్థాపించి వాల్మీకి యొక్క ఈ ఏరియాలో ఇటు వానోల సైడు వాల్మీకి సంచరించి బాసర, అది వ్యాసపురి, అటు వ్యాసుల వారు సంచరించారు. కూర్చోండి, మీ అభిప్రాయము ఎట్లా వచ్చారు ఇక్కడికి?
నా పేరు కావలి శివకుమార్, మేము వాల్మీకి బోయలం, నరసింగపురం గ్రామము, వనపర్తి జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్. అక్కడ నుంచి మేము ఈ మధ్యకాలంలో న్యూస్లో TV9లో వచ్చిన న్యూస్ ప్రకారం మా గ్రూపులో తెలిసిన సమాచారం ప్రకారం బినోలా అనే గ్రామం ఒకటి ఉన్నది. అక్కడ వాల్మీకి మహర్షి యొక్క సమాధి ఉన్నది, చరిత్ర చెప్తున్నది. సో ఈ పరిశోధనలో భాగంగా అక్కడ వెలువడిందనే అంశం మాకు కాస్త తెలిసింది.
శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క బినోలా గ్రామంగా పిలువబడేటటువంటిది పూర్వకాలంలో వానోలాగా పిలువబడేది. వానోలా అంటే వాల్మీకి క్షేత్రం అని అర్థం వచ్చేటట్టుగా మరాఠీ పదం అని చెప్పేవారు అన్నమాట పెద్దవాళ్ళు. మనకు ఈ గోదావరి చాలా విశేషమైనటువంటి నది అని చెప్తాం మనం. గంగా నది తర్వాత గోదావరిని విశేషంగా చెప్పుకుంటాం. అలాంటి గోదావరి తీరంలో 2 కిలోమీటర్ల దూరంలో ఉండడం అనేది ఈ గ్రామం. అట్లాగే గోదావరికి అటువైపున బాసర క్షేత్రం ఉంది. అది కూడా వాసరగా పిలువబడి వ్యాస మహర్షి క్షేత్రంగా వాసర నుంచి కాలక్రమేణా బాసరగా మారింది. అలాంటిది ఇది కూడా వానోలాగా పిలువబడి కాలక్రమేణా బినోలాగా మారబడింది. అది ఎందుకు అనంటే వీరి పేరటనే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సమాధి ప్రాంతం అంతా కూడా వాల్మీకి మహర్షి గారి యొక్క సమాధి అని మనకు చెప్తుంటారు. దీనిపైన లిపియో రాయబడి ఉన్నది, అది పురావస్తు శాఖ వాళ్ళు తీసుకెళ్లారు. కానీ పూర్తి విశేషాలు మనకు తెలియవు.
పెద్దల నుండి తెలుసుకున్నటువంటి సమాచారం అంతా కూడా ఇది గోదావరి ప్రాంతంలో ఆయన స్నానం ఆచరించి మహర్షి ఆయన ఉండడానికి ఒక ఆశ్రమం ఏర్పాటు, దాన్ని వాల్మీకి ఆశ్రమం అంటారు. దాంట్లో పెద్దగా శివలింగం ఉంటుంది. వారు అక్కడ అనుష్ఠానం చేసుకోవడానికి ఉండి చివరి దశలో ఇక్కడ సమాధి కాబడ్డారని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక్కడ రెండు చెట్లు ఉండేవి. రెండు మర్రి చెట్ల మధ్యలో ఆయన కూర్చొని అక్కడ రామరామ అనేటటువంటి జపాన్ని చేశారని చెప్పేసి ఇప్పుడు ఆ చెట్లు లేవు. దీంట్లో ఈ సమాధి మరి ఇక్కడే ఉన్నదా అంటే దానికి ఆధారాలు మనం చెప్పుకోవడానికి ఏమి లేకపోయినా రాముల వారు సంచారం చేసినటువంటిది ఇదంతా కూడా దండకారణ్య ప్రదేశం. ఇప్పుడు అక్కడ నాసిక్ నుంచి బయలుదేరి మనకు రాముల వారి యొక్క క్షేత్రమైనటువంటి భద్రాచలం ఇవన్నీ కూడా గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటివి. కాబట్టి ఇలాంటి సంచారం ఇక్కడ నుండే సంచారం పోయినట్టుగా మనకు అట్లా ఆధారం తెలుస్తుంటుంది. మరి ఈ దేవాలయాలు ఒకటే వాల్మీకి వారు ఇక్కడే ఎందుకు ఉండాల్సి వచ్చింది అని అనుకుంటే గనక ఇక్కడ శతాధిక దేవాలయాలు ఉండేవని, అది కూడా మనకు ఆధారాలు కూడా కొన్ని ఇంకా 35 దేవాలయాలు ఇప్పుడు నిలబడి ఉన్నాయి. 100కు పైగా ఉన్న దేవాలయాలు కలిగిన గ్రామంగా ఈ దేవాలయాలు కూడా అంటే వారు ఉన్నప్పుడు ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ కొన్ని వందల సంవత్సరాల నుంచి క్రితమే ప్రతిష్ఠితమైనవి అని చెప్పి మనకు తెలుస్తున్నటువంటి అంశం. ఆ దేవాలయాలు శిథిలావస్థలో కొన్ని కొన్ని పడిపోను, సుమారుగా 35 దేవాలయాలు మాత్రం ఇప్పుడు నిలబడి ఉన్నాయి. ఆ దేవాలయాన్ని పునరుద్ధరణ చేయడం కోసం మళ్ళీ అవి కనీసం ఇంతకుముందు అవి కాలక్రమంలో పడిపోవడం కనిపించకపోవడం వల్ల ఇప్పుడు ఇంకో తరానికి కనిపించకుండా పోతున్నాయి అవి. ఇప్పుడు మనం చేసే ప్రయత్నం ఏంటంటే ఉన్న దేవాలయాన్ని కనీసం నిలబెట్టే ప్రయత్నం, ఆ తర్వాత వాటి అభివృద్ధి అనేది తర్వాత దేవుడి దయ.
అవును.
కానీ ఇప్పుడు నిలబెట్టే ప్రయత్నంగా సుమారుగా అన్ని దేవాలయాలు ప్రతి సంవత్సరం కొంత దీక్ష చేస్తూ కొందరు అందరి యొక్క సహాయ సహకారాలతో ఆ దేవాలయాలు నిర్మాణం చేసుకోవడం అనేది జరుగుతూ ఉన్నటువంటి విశేషం.
మేము వాల్మీకి వారసులు. ఏమీ లేదు, మాకు ఆనవాళ్ళు లేదు, కానీ ఒక ఒక ఫోటో పెట్టుకొని ఆరాధ్యం చేస్తున్నాము. వాల్మీకి రామాయణ రచన వాల్మీకి మహర్షి వారసులమని.
అదే అదే
ఇటువంటి ఆనవాళ్ళు ఉంటే మేము ఖచ్చితంగా మా వాళ్ళకి ఇంకా తెలియజేసి ఇంకా మనం ఎంతో ఇవి మన యొక్క పూర్వీకులకు సంబంధించింది.
పూర్వీకులకు సంబంధించిన
మనం కనీసం ఎలాగో ఏ చరిత్రను ఇది చేయలేము. ఉన్న ఆనవాళ్ళను మనం స్మరించుకుంటూ తర్వాత తరానికి తెలియజేయాలనేది అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం సార్.
మంచి ఉద్దేశం, దానికి భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి ఇప్పుడు మంచి భావనకి.
మిమ్మల్ని కలవడం.
అంటే ఇంతకుముందు కూడా మీడియా ద్వారా కానీ కొన్ని విశేషంగా వచ్చినప్పుడు ఈ యొక్క ఆశ్వీజ శుద్ధ పౌర్ణమికి వాల్మీకి జయంతిగా జరుపుకుంటాం ఆయన యొక్క జన్మోత్సవంగా.
రేపు అక్టోబర్.
అది ఎక్కడైనా జరుపుతారు, గవర్నమెంట్ కూడా అధికారికంగా చేయాలని చెప్పేసి చాలా చోట్ల ఇప్పుడు చేస్తున్నారు.
అవును.
కానీ ఎప్పుడో సనాతనంగా మనం చేస్తున్నాం. అలాంటిది ఈ వాల్మీకి బోయ వంశస్థులు ఎందరో ఎక్కడో చాలా చోట్ల ఉన్నారు. మీడియా ద్వారా కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఇలాంటి వారు ఎక్కడెక్కడో వాళ్ళు మామూలుగా పటాలు పెట్టుకుని ఆరాధిస్తున్నారు అనే విషయాలు కూడా మేము చెప్పినాం వార్త. దీనివల్ల అలాంటి వారు ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి మనకి ఇక్కడ ఆనవాలు ఉంది, మూలాలు ఉన్నాయి అని తెలిసినప్పుడు కనీసం ఇలాంటి చోట దర్శించుకోవడము, ఆ వంశస్థులైనా కానీ వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవడం కానీ, దాని యొక్క అభివృద్ధి కోసం ఎంతో కొంత సహకరించడం కానీ, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చాలా పల్లెటూరు వాతావరణం, అందరూ ఆర్థికంగా సహాయం చేయగలిగేటువంటి స్థితి కాదు. ఇన్ని దేవాలయాలు నిలబెట్టుకోవడానికి ఒక్కోదానికి మనం 10-10 లక్షలు పెడుతున్నా అది కంటికి కనబడేటటువంటిది కాదు చాలా చోట్ల. అలాంటిది ఒక్కొక్కరు తమ వంతుగా ధర్మాన్ని ఎట్లయితే కాపాడుకోవాలని మనం అనుకుంటున్నామో ఆ మూలాలు కూడా మన యొక్క ఆస్తులనే భావన చేత కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇంకా ఇక్కడ ప్రాంతంలో కాక ఎక్కడున్నా కానీ ఈ మీడియా ద్వారా తెలుసుకునైనా సరే వాళ్ళందరూ వచ్చి దానికి సేవ చేసి నిలబెట్టే ప్రయత్నం చేస్తే గనక తప్పకుండా వాళ్ళ యొక్క ఆశీస్సులు అనేటివి మనకు అందుతాయి. ఎందుకంటే మనకు ప్రతి ఒక్కరికి కులదేవత అని పెడతారు. ఎందుకు పెడతారంటే తొందరగా ఆ వంశస్థులు తొందరగా మోక్షాన్ని పొందడానికి ఇది ఏర్పాటు చేసినటువంటి అంశం. భగవంతుడు ఎట్లా పోయినా అక్కడికి చేరుకుంటాం. ఉండేది ఎంతో వైభవంగా విలసిల్లినటువంటి గ్రామము మరి ఎందుకు ఇలా అయిపోయింది అనేటటువంటిది ఆలోచిస్తే పెద్దల ద్వారా తెలుసుకున్న అంశం ఏంటంటే ఆ శంకరాచార్య పరంపరలో వచ్చిన పీఠాధిపతి యొక్క శాపం ఉంది అని చెప్పి తెలియడం. వాళ్ళందరూ అంటే పీఠానికి వచ్చినటువంటి వ్యక్తులు సాధారణ వ్యక్తులు కాదు, అన్నీ త్యజించి వాళ్ళు ధర్మం కోసం నిలబడడానికి వచ్చిన వాళ్ళు. ఇక్కడేదో ఆతిథ్యం దొరకకపోతే వాళ్ళు శాపం పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. కానీ ఒకవేళ ఈ సంచారం చేస్తున్నప్పుడు ఫలానా ఇక్కడ స్వామీజీ వచ్చారంటే ఆ వచ్చిన రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి ఎలాంటి తిక్కల వ్యక్తి, మామూలుగా ఆయన మాట్లాడిన పద్ధతి ఏందో, ఆయన బాధపడిపోతే ఆ కనీసం ఆ బాధనే మనకు శాపంగా పరిణమించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అలాంటిది బహుశా జరిగి ఉండొచ్చేమో. ఆ దాని కారణంగానే ఒకవేళ అట్లా అయి ఉంటుంది అనే భావనతోని ప్రతి సంవత్సరం కూడా హంపి పీఠాధీశ్వరుడు శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వామి వారు, కర్ణాటకలో వారి పీఠం ఉంటుంది హంపిలో, ఆ శంకరాచార్య పరంపర పీఠాధిపతి కాబట్టి వారి చేతుల మీదుగా ఇక్కడ కార్యక్రమాలు 2007 సంవత్సరం నుంచి చేయడం జరిగింది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా అభివృద్ధిలో కూడా రావడం జరిగింది. దాంట్లో ఈ దానికి ప్రత్యేకంగా వాల్మీకి సంబంధించినటువంటి సమాధిగా పేర్కొంటున్నాం కాబట్టి దీని అభివృద్ధి కోసము ఇంకా ఎవరైనా చేయొచ్చు. మామూలుగా ఇది పడిపోకుండా కాపాడినట్టు ఈ వాల్మీకి బోయ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సేవ చేసుకొస్తే ఇంకా వైభవంగా ఈ శాప విమోచనం అనేది మనకి ఇలా జరిగిందని చెప్పేది ఇప్పుడిప్పుడైతే వృద్ధిలోకి వస్తున్నది కాబట్టి బహుశా అది జరిగితేనే మీరు అంత దూరం నుంచి మీకు తెలుసుకోవడానికి మీకు రావాలని ప్రేరణ కలిగించవచ్చు భగవంతుడు. అది లేకపోతే మీరు ప్రత్యేకంగా అక్కడి నుంచి రాలేరు, మేము చెప్పడం లేదు. కాబట్టి వచ్చే రోజుల్లో మీ ద్వారా అయినా కానీ వారందరికీ సమాచారం చేరి వారి దర్శనానికి వస్తే అభివృద్ధి అనే తర్వాత అంశం, భగవంతుడు ఎవరితో ఏం సేవ చేయించుకుంటారో అది వేరే అంశం. కానీ వారి మూలాలు ఉన్నటువంటి స్థలాన్ని దర్శించుకోవడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఆ ప్రయత్నం మీకు మీరు చేస్తున్నటువంటి మంచి భావంతో చేస్తున్నటువంటి సంకల్పానికి భగవంతుడు ఆశీస్సులు ఉండి మీరు మంచి అభివృద్ధి పొందాలని, అట్లాగే ఈ విషయాన్ని 10 మందికి తెలియజేసే ప్రయత్నంగా భగవంతుడు మీకు శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః.